बहू सब कर दी गांव की फैल, मैं बन ठन के जब आई। ओ खाली हाथ में शाहीर बिंदी माथे फैलाई। बहू सब कर दी गांव की फैल, मैं बन ठन के जब आई। ओ सारे देवर जेठा के मैं गई खटक खटक। हो गजका घूंघट काढ़ चाली मैं तो मटक मटक। गजका घूंघट काढ़ चाली मैं तो मटक मटक।
पायल कंगन भी मंगवाऊं फिर नीर भरण में जाऊं। पायल कंगन भी मंगवाऊं फिर नीर।
సదస్సు నిర్వహణలో భాగంగా ఈనాడు మా పాఠశాలకు విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ సభ్యులు గౌరవనీయులు ఎల్ రమణ గారిని అధ్యక్ష స్థానం వహించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వహించుకోవడం చాలా సంతోషదాయకం. ఈనాడు ఈ సమావేశానికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారి వారి స్థానాల్లో ఆహ్వానం కూర్చోవాల్సిందిగా ప్రిన్సిపల్ గారు, గౌరవ ప్రిన్సిపల్ గారు సరితాదేవి, అలాగే ఈనాటి సమావేశానికి అతిథులుగా విచ్చేసినటువంటి డాక్టర్లు గౌరవనీయులు ఏ సుమన్ మోహన్ రావు గారు ఆర్ఎంఓ గారిని మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను సార్.
మిగతా డాక్టర్లు కూడా ఎస్ కళ్యాణి కుమార్ గారు, ఎండిఎస్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను sir. Doctor T Amitha Reddy B దిగ్విజయం చేయడానికి వచ్చినటువంటి DO గారిని కూడా వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాను. డాక్టర్ మణికంఠ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు సెక్టోరియల్ ఆఫీసర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
క్యాంపును మేము నిర్వహించడము. మరి డాక్టర్లచే మీరు సరైన వైద్యకు సంబంధించిన ట్రీట్మెంట్కు మీరు ముందుకు రావాలి. మరి మేము కూడా మా అన్నగారి సహకారంతో మేము సంబంధించిన డెంటల్కు సంబంధించిన ఒక పేస్టు, ఒక బ్రష్, ఒక టంగ్ క్లీనర్ కూడా తీసుకురావడం జరిగింది. తర్వాత డాక్టర్ల సూచనల మేరకు ఇతరత్ర ఏమైనా సదుపాయాలు ఉంటే రమణ గారి సహకారంతో అన్నీ కూడా మేము ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు గౌరవనీయులు పెద్దలందరికీ, పిల్లల దేవుని దీవెనలతో మీరు అందరికీ వచ్చిన మీ అందరికీ పేరు పేరున thanks తెలియజేసుకుంటున్నాను.
వాస్తవంగా విద్యార్థి దశలోనే స్ట్రాంగ్గా ఉంటేనే ఈ దేశాన్ని రేపు భవిష్యత్ మీరే కాబట్టి ఇట్లాంటి ఈ వైద్య కార్యక్రమాల్లో మన ఎమ్మెల్సీ గారు ఇక్కడ ఈ స్కూల్కి రావడం, విద్యార్థులు ఏదైతే పళ్ళ సమస్యలతో బాధపడుతున్న విద్యార్థులు ఉంటారో రేపు ఈ మన వైద్య బృందం వాళ్ళు ఏదైతే ఉందో మీకు డెంటల్ డెంటల్లో వచ్చే ఇబ్బందులు ఏమున్నాయి, దాన్ని మనం జాగ్రత్తగా ఉండడం వల్ల ఆ సమస్యను మనం ఏ రకంగా అధిగమిస్తామో కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని రేపు భవిష్యత్తులో మీకు ఎటువంటి దంత సమస్యలు రాకుండా ముందుకెళ్తారని ఆశిస్తూ.
ఆ, పిల్లలు యాక్- మీరు మీ సమస్యలు ఏమున్నా కూడా ఇవాళ ఈ డాక్టర్స్ వచ్చారు అందరు డెంటిస్టులు, వాళ్ళకి చెప్పుకొని చూపించుకొని వాళ్ళు వాళ్ళు చెప్పే ప్రికాషన్స్ అన్ని కూడా మీరు అర్థం చేసుకొని ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని అడిగి క్లియర్ చేసుకొని ఈ యొక్క డెంటల్ క్యాంప్ని బాగా ఉపయోగించుకోండి అనేది చెప్పదలుచుకుంటున్నాము. This is like one time opportunity. Please take suggestion from the dentist. Okay.
ఈ వాట్సాప్లో ఒక సోదరుడు తన స్టేటస్లో నల్గొండ జిల్లాలో ఉండేటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇదే విధమైన కార్యక్రమం జరిగింది. చూసిన నేను ఆయనను సమాచారం తెలుసుకున్నప్పుడు అక్కడ ఉండే పిల్లలకు అవగాహన గురించి చేసిన కార్యక్రమం విజయవంతమైంది, అలా ఉపయోగపడుతున్నటువంటి భావన వచ్చినప్పుడు వెను వెంటనే మన JAGTIAL ఉన్నటువంటి మోడల్ స్కూల్ ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా ఒకనాడు ఈ పాఠశాల మంజూరు కొరకు, ఆనాడు కళాశాల మంజూరు కొరకు కృషి చేసి ఇన్నేళ్ళుగా మంచి ఫలితాలు సాధిస్తున్నటువంటి ఇక్కడ రావాలని చెప్పి ఆలోచన రావడం, దానికి అనుగుణంగా ప్రిన్సిపల్ గారితో మాట్లాడితే వెను వెంటనే వారు డిఈఓ గారితో మాట్లాడి వారు కలిసి అనుమతి ఇవ్వడం, దానికి అనుగుణంగా హెల్త్ హెల్త్ కేర్ ముందుకు రావడం వల్ల మేమందరం ఈ కార్యక్రమం తీసుకున్నాం. అయితే మానవ శరీరంలో వివిధమైనటువంటి భాగాలు ఉన్నటువంటి విషయం అందరూ తెలిసిందే. కళ్ళు కానీ, చెవులు కానీ, ముక్కు కానీ, పళ్ళు కానీ, ఇతరత్ర అన్ని ఆర్గాన్స్ సంబంధించినటువంటి వాటిలో మనకు విషయ పరిజ్ఞానం ఉన్నట్టయితే వ్యాధుల బారిన పడకుండేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ఆహారం తీసుకునేటువంటి వాళ్ళు కానీ, ఇదే విధంగా డిహైడ్రేషన్ సమస్య గురైనప్పుడు కానీ అనేకమైనటువంటి సమస్యలకు పండ్ల ద్వారా అనేటువంటిది మనకు తెలుసు. అయినా కానీ దాన్ని పూర్తిగా అవగాహన చేసుకో కనుక ఇక్కడున్న పిల్లలందరికీ ఈ ప్రముఖ వైద్యుల చేత అవగాహన కల్పించాలా, అదేవిధంగా పనుల సమస్య పరిశీలన కూడా చేయాలని చెప్పే ఆలోచనతో ముందుకు వస్తే వాళ్ళు రావడం మనస్ఫూర్తిగా వైద్య బృందాన్ని మండలంలో ఉన్న ఇదే మన లక్ష్మీపూర్ గ్రామంలో అక్కడ ఉండే అంగన్వాడీ టీచర్ మీద ఆరోపణ వస్తే ఆరోపణ పక్కన పెట్టి యాక్చువల్ అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ను వాస్తవంగా రక్త పరీక్ష చేస్తే మీరు అన్నటువంటి రక్తహీనతతో బాధపడు. ఆ లక్ష్మీపూర్ గ్రామం అంటే వాస్తవంగా ఆర్థికంగా స్తోమత కలిగిన గ్రామం అది. ఈ మా JAGTIAL ప్రాంతంలోనే ఆర్థికంగా ఏదైనా గ్రామం బాగుంది అంటే అందులో మొట్టమొదటి పేరు వచ్చి లక్ష్మీపూర్ గ్రామం. ఆ గ్రామంలో ఉండేటువంటి పిల్లలకి ఆ సమస్య వచ్చింది అన్నాడు కొంత మేము ఆ కార్యక్రమం తీసుకున్నాం. మీరు చెప్పినట్టుగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉండేటువంటి కళాశాలలు ఉండేటువంటి పిల్లలకు అది రక్త పరీక్షలు చేపించేసి సాధ్యమైనంత వరకు ఆర్థికంగా నాకు సహకరించేటువంటి దాతల యొక్క సహాయ సహకారంతో మీరు అనుకో త్రీ మంత్స్ ప్రోగ్రామ్ నేను తీసుకుంటా, తీసుకోవాల్సిన బాధ్యత కూడా మాకు ఉందని చెప్పని తెలియజేసుకుంటూ, నోరుని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే, పళ్ళను ఎంతవరకు మనం కాపాడుకుంటే ఆరోగ్యపరంగా అన్ని అవయవాలు బాగుంటాయి అనేటువంటి మాట డాక్టర్ కళ్యాణ్ గారు చెప్పి చాలా సంతోషం. అయితే మా చిన్నతనంలో మేము ఇప్పుడు ఏవైతే ఈ గోడకు ఉండేటువంటి ఇటుకలు ఉన్నాయో ఆ ఇటుకలను ఒక బట్ట మీద రుద్ది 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 అని వచ్చేటువంటి పౌడర్తో కడుక్కుంటుంటే అరవై ఏళ్ళ క్రితం మా వయసులో ఆనాడు ఆ పరిస్థితి ఉండే. తర్వాత కట్ల బొగ్గు ఉంటుండే, ఆ బొగ్గుతో కడుక్కుంటుంటే. తర్వాత వేప చెట్టు ఉంటుండే, అవి లేత బొమ్మలు తెంపుకొని వాటితో తర్వాత వచ్చినటువంటి మారిన పరిస్థితికి అనుగుణంగా కొనుగోలు శక్తి ఎప్పుడైతే వచ్చిందో ఈ టూత్ బ్రష్ కానీ టూత్ పేస్ట్ కానీ ఆ బ్రష్ను కూడా రాకి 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 ఆఖరికి దాన్ని అన్ని బయట పూసుకుపోతుండే. అంటే ఆ అనుభూతికి వచ్చినటువంటి వాళ్ళం. కానీ వాళ్ళ మారిన పరిస్థితులకు అనుగుణంగా జీవన ప్రమాణాలు పెరిగినాయి, కొనుగోలు శక్తి పెరిగింది, మనిషికి అన్ని తెలవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పాలి. అనారోగ్యం పాల్గొనడం ఒక ఎత్తు, అనారోగ్యం పాల్గొకుండా మనం ముందు జాగ్రత్త తెలుసుకోవడం మరొక ఎత్తు. అది కళ్ళు కానీ పళ్ళు కానీ ఇతరత్ర శరీరంలో ఏ అవయవాలు కానీ వైద్యులందరూ కూడా పూర్తిగా చెప్పినట్టుగా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఒకవేళ ఎవరికైనా మీకు అర్థం కానట్టయితే, తెలుసుకోవాలన్నట్టయితే మీరు చేతులా బట్టి అడగండి, దానికి అనుగుణంగా వైద్యులు మీకు సూచన సలహాలు ఇస్తారు. ఉంటాయి అనేటువంటి మాట చెప్పాడు. నేను ఎందుకంటే నేను చాలా వయసులో పెద్దవాడిని అన్ని చేసామని కనుక అర్థం చేసుకొని, కానీ మీరు కూడా తెలుసుకోవాలా, అర్థం చేసుకొని ఎదగాలని చెప్పని మనసారా కోరుకుంటూ ప్రముఖ వైద్యులు మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. అందరు పిల్లలకి ఇస్తారమ్మా అరటి పళ్ళు గిఫ్ట్ హోటల్ మీరు కంటిన్యూ చేయండి చెకప్ అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి డాక్టర్ బాబు రా.
ఒకసారి ఇట్లా పట్టుకో. ఉమ్, మళ్ళీ చెప్పండి.
బాబు
ఉమ్.
మన అమ్మ మన సివిల్ హాస్పిటల్ ఫస్ట్ చేసుకోవాలి ఎంత కదా, అడిషనల్ అవసరం ఉంటే సపోర్టు ఒకరోజు టైం.
ఉమ్. ఉమ్.